జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గం ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, జనసేన పార్టీ నాయకులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఎలక్షన్లు జరిగి ఆరు నెలల కాలం పూర్తయింది. ఈరోజు వచ్చి ప్రతి జిల్లాలో హడావుడి చేస్తూ ఉంది. ఎందుకంటే మా పార్టీ కూడా ఉంది, ఇంకా మూసేయలేదు, ఆంధ్రప్రదేశ్ నుంచి పోలేదు, ఇంకా ఉందని ఉనికిని చాటుకోవడం కోసం ఈ వైసీపీ నాయకులు కూడా మేము ఇంకా ఉన్నాము, ఊర్లోనే ఉన్నాము, ఈ రాష్ట్రంలోనే ఉన్నాము, ఈ దేశంలోనే ఉన్నాము, మేము ఎక్కడికి పోలేదని చూపించుకోవడం కోసం ఈరోజు హడావుడి చేస్తూ ఉన్నారు. అసలు జనసేన పార్టీ నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని, ఈ పార్టీ నాయకులు రైతులు గురించి రైతుల పేరెత్తే అర్హత మీకుందా అని అడుగుతున్నాం. యువజన రైతు శ్రామిక కాంగ్రెస్ అనే పేరు పెట్టుకొని సరిగా పార్టీ పేరు కూడా చెప్పుకోలేని మీ పార్టీ గత ఐదు సంవత్సరాలు అధికార మదంతో, అధికారం అనే మత్తులో ఏ పరిపాలన చేస్తున్నామో కూడా తెలియకుండా చేసి, రాష్ట్రానికి ఉపయోగపడే పోలవరాన్ని నాశనం చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టి, అలాగే మాచర్ల నియోజకవర్గంలో శపథాలు చేసి తొడలగొట్టి వరికపూడి శిల పూర్తి చేస్తేనే ఓట్లు అడుగుతామని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే లోకల్ బాడీ ఎలక్షన్లలో తనకి వ్యతిరేకంగా నామినేషన్ వేసి పోటీ చేశారని ధర్మవరం గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కూడా ఆపేశారు. పనులు మొత్తం ఆగిపోయింది. దానికి కారణం మీకు వ్యతిరేకంగా నామినేషన్ వేసి పోటీ చేశారని. ఇట్లాంటివన్నీ చేసుకుంటూ పోయి ఈరోజు రైతుల గురించి మాట్లాడతారు. అసలు రైతులు గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తా ఉంది ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఎందుకంటే గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే సిద్ధమని అదని ఇదని తెగ మీటింగులు పెట్టారు. బటన్ ఒకటానికి ఒకటి మీ మీ మీటింగు. ఆ సమయంలో చుట్టుపక్కల ప్రతి నియోజకవర్గంలో కరెంటు తీసేస్తారు. ఎందుకంటే ఈయన మొహం చూడటానికి ఎవరు రారు. రైతులకి కరెంటు తీస్తే పొలాలకు పోరు, నా మీటింగ్ వస్తారని చెప్పి రైతులు ఇబ్బంది పడుతున్నా, పంటలు ఎండిపోతున్నా సరే పొలాలకి త్రీ ఫేస్ కరెంటు తీసి మీటింగుల్లో పెట్టుకున్నది వాస్తవం కాదా? కౌలు రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంతమంది చనిపోయారు? దాదాపుగా కౌలు రైతులు మూడు వేల మంది చనిపోతే జనసేన పార్టీ అధ్యక్షులు ప్రస్తుత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులతోటి మూడు వేల మందికి కౌలు రైతులకి తన సొంత డబ్బులిచ్చి ఆదుకున్న మాట రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
నిన్నొచ్చి మన పల్నాడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు, రైతుల గురించి రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏదో చేయబోతున్నామని. గత ఐదేళ్లలో మాచర్ల నియోజకవర్గంలోనే నలభై మంది కౌలు రైతులు చనిపోతే పవన్ కళ్యాణ్ గారు ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు చెక్కులు ఇచ్చారు. మన స్టేట్లో ఏ నియోజకవర్గంలో కౌలు రైతులు ఎంతమంది చనిపోలేదు. అంతెందుకు నీ సొంత మండలం వెల్దుర్తిలో పదిహేడు మంది చనిపోయారు. వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ పార్టీలకు అతీతంగా వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నారు. ఇంత చేసి ఈరోజు నిద్రపోతా ఆరు నెలలు కుంభకర్ణుడి నిద్రపోయినట్టు పోయి ఈరోజు వచ్చి రైతుల గురించి మేము పోరాటం చేస్తాం, ధర్నా చేస్తామంటే నమ్మటానికి ఎవరూ సిద్ధంగా లేరు.